సైతానుగాడు ఆయుధాలు ఏంటో తెలుసా? సైతానుగాడు ఆయుధాలు ఏంటో తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు సైతాను ఆయుధాలు? చాలా మందికి తెలియదు. వాడి దగ్గర అసలు ఓన్గా ఆయుధాలు లేవు. సైతాన్ దగ్గర అసలు సొంతంగా ఆయుధాలు లేవండి. బైబిల్ ఏం రాసిందో తెలుసా? వాడిని వాడి గుంపుని యేసయ్య సిలువ చేత జయోత్సవం చేత నిరాయుధులనుగా చేసి అన్నాడు. నిరాయుధులు అంటే ఆయుధములు కోల్పోయిన వారు. లూసిఫర్ దగ్గర ఆయుధాలు లేవు. చాలా మందికి తెలియని సంగతి. కనీసం నిన్ను కొరికేయటానికి పళ్ళు కూడా లేవు వాడికి. సింహం మింగటం ఏందండి? మింగేది పామండి. సింహం మింగటం ఏంది అంటే సింహానికి పళ్ళు కూడా పోయినాయి. ఎప్పుడు రాలిపోయినాయి? కల్వరి శిలువలో తంతే ఒక తన్నుకు రాలిపోయినాయి మొత్తం. పాపపు ముళ్ళు, పాపపు కోరలు విరిగిపోయినాయి. మరణపు కోటలో మరణమే సమస్యను. ఓకేనా? పాటలు ఎక్కువైతే మళ్ళీ మాటలు తక్కువ అవుతాయి. కాబట్టి పాయింట్కి వస్తున్నా. వాడు గర్జించు సింహం వల్ల ఎవరిని మింగుదునా అంటే మింగేది పాము, కొరికి పొడి చేసేది సింహం. దానియేలు గ్రంథంలో ఉంది 6వ అధ్యాయములో. దానియేలు శత్రువుల్ని దర్యావేషు సింహాల గుహలో వేయిస్తే వారి ఎముకలను సైతము పగుల గురికి పొడి చేసెను అని ఉంది. సింహం పవర్ అది. ఎముకల్ని కూడా గురికి అంత పట్టుంటుందంట దాని పళ్ళకి. ఇదేంది ఇది మింగుతుందంట ఈ సింహం? ఇదేం సింహం? ఇది సింహం కాదు, ఘటసర్పం. ఘటసర్పం మింగటానికి ట్రై చేస్తుంది. వాడికి ఆయుధాలు లేవు. ఎక్కడుంది ఆ మాట? చదువు, కొలసై 2 చదువు, తొందరగా చదువు.
15వ వచనం చివరి లైన్. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి
ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి.
శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను.
ఇక ఆయుధాలు లేవు. శత్రువు దగ్గర ఆయుధాలు, ఈటెలు, బరిసెలు, బల్లాలు ఏమి లేవు. కనీసం ఇవన్నీ లేవు. కనీసం పళ్ళతో మనల్ని కొరికి పొడి చేద్దామంటే ఆ పళ్ళు కూడా లేవు వాడికి, లేవు. అమ్మయ్య, వాడి దగ్గర ఆయుధాలు లేవంటే మనకు హాయిగా ఉంది కదా. ఆయుధాలు లేవంటే హాయిగా ఉంది కదా. కానీ వాడి దగ్గర కూడా ఆయుధాలు అంతకు ముందున్నాయి లేవు, కానీ ఇప్పుడు కొత్త ఆయుధాలు వాడి దగ్గర ఉన్నాయి. ఏమిటి వాడి ఆయుధాలు అంటే, మనలో ఉన్న అపనమ్మిక, అవిశ్వాసము వాడి ఆయుధము.
వాడు ఓన్గా ఉన్న ఆయుధాలన్నీ పనిచేయవు, అందుకనే అవన్నీ అయిపోయినాయి, వాటి పవర్ అయిపోయింది. యేసయ్య ఓడగొట్టేశాడు ఆ ఆయుధాలు, ఏమంటారు దాన్ని, ఆయుధాలన్నిటినీ వాళ్ళ దగ్గర నుంచి ఓడగొట్టేశాడు. వాడి ప్రధాన ఆయుధము పాపం. అర్థమైందా? నేరారోపణ, పాపం. దాన్ని తీసుకొని వచ్చేవాడు, దాన్ని బట్టి ఏలాడు మన మీద. ఇప్పుడు ఆ పాపమే కదా సిలువలో నిర్మూలం చేయబడింది, ఆ పాపానికి కదా సిలువలో వెల చెల్లించబడింది. ఇంకా వాడు ఆయుధం లేదు. కాబట్టి ఇప్పుడు వాడేం చేశాడంటే, వాడి దగ్గర ఉన్న ఆయుధాలన్నీ యేసయ్య రద్దు చేసినందున, నిర్మూలపరిచినందున, ఇక మన దగ్గర ఉన్న లోపాలే వాడు ఆయుధాలుగా వాడు మర్చుకున్నాడు. అందులో ఒకటి, దేవుని మీద మనం తిరుగుబాటు చేసే తిరుగుబాటే వాడి ఆయుధము. మన అజాగ్రత్తే వాడి ఆయుధము. మన నిరుత్సాహమే వాడి ఆయుధము. మన నిరాశ నిస్పృహే వాడి ఆయుధము. మన సందేహము, అనుమానము, అవిశ్వాసమే వాడి ఆయుధము. మనలో ఉన్న భయం, పిరికితనమే వాడి ఆయుధం. ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పినవన్నీ రాసుకోవచ్చు, అన్నీ ఇంపార్టెంట్. ఈ దరిద్రాలన్నీ మన దగ్గర ఉన్నాయే. వరుసగా రాసుకుంటావా చెప్తా. మనలో ఉన్న అనుమానము, అవిశ్వాసము సాతాను ఆయుధము. అపవాది వేయుచున్న అగ్ని బాణములను ఖడ్గము వలె అడ్డుకొని ఆర్పివేయుచున్నది. అపవాది వేయుచున్న అగ్ని బాణములను. ఏంటి వాడేసి అగ్ని బాణాలు? వాటిని అడ్డగించేది విశ్వాసపు డాలంటే, వాడు మన మీద ప్రయోగించేటువంటి అగ్ని బాణాలు అవిశ్వాసము. విశ్వాసము ఇంటూ పరిశుభ్రత ఇంటూ నీతి ఇంటూ విశ్వాసము డాలైంది. దానికి ఆపోజిట్లో వాడు వదిలేదేంటి? అగ్నిబాణం అంటే అవిశ్వాసం. అది సాతాను ఆయుధం. మన అవిశ్వాసమే వాడు ఆయుధంగా మలుచుకున్నాడు. చూసారా? ఇప్పుడు ఎక్కడియో తీసుకొని కొట్టట్లా, నీ దగ్గర ఉన్నాయి తీసుకొని నిన్ను పచ్చడి పచ్చడి కొడుతున్నాడు వాడు. అదే సోదరి జరుగుతుంది. వాడికి ఆయుధాలు ఎవరో ఇవ్వట్లా, వాడు ఏడో తెచ్చుకోవట్లా, నువ్వే వాడికి ఇస్తున్నావు ఆయుధాలు. తమ్ముడా నువ్వే ఇస్తున్నావు, మనమే ఇస్తున్నావు. మనలో ఉన్న భయము, పిరికితనం వాడికి భలే ఆయుధం. మనలో ఉండే నిరాశ, నిస్పృహ, కృంగుబాటు వాడికి ఆయుధం. అందుకే ఈ నిరాశోళ్ళు, ఈ నిస్పృహలోళ్ళు నా పక్కనుంటే ఉండే వాళ్ళకి దండం పెట్టి పంపిస్తా. అర్జెంటుగా మీరు నా పక్కన ఉండి పోండి, మీరు సైతాను అనుచరులని పంపిస్తా. ఈ నీరసం మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ ఓడిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ దిగజారిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ కృంగిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, చిరాకు నాకు వాళ్ళు ఉంటే, ఎందుకు వాళ్ళు సాతాను అనుచరులు. వాళ్ళు సాతాను గాడికి ఆయుధాలు అందించేవాళ్ళు. వాళ్ళ మాటలు విన్నామంటే మనం పోతాం.
నిరాశకి వ్యతిరేకం దేవుని అందలి నిరీక్షణ. దేవుని అందలి నిరీక్షణ. నాకు నా దేవుని మీద ఆశ ఉంది. ఈ స్థితి కాదు, ఇంకా ఇంకా ఇంతకంటే ఇంకా దిగజారిన స్థితికి వెళ్ళినా నా దేవుడు తిరిగి లేపుతాడన్న నిరీక్షణ నాకుంది. తుదమట్టుకు నిరీక్షణ చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. తుదమట్టుకు నిరీక్షణ వదలకూడదు మనం. నిరుత్సాహాన్ని రానియకూడదు, నిరాశను రానియకూడదు. నిరాశ అనేది సాతాను ఆయుధము. మన దగ్గరే ఉండి సాతానుకు అనుచరుడై అనుచరురాలై మన మీదనే దాడి చేసి మనల్ని నాశనం చేసే సాధనం నిరాశ. పరిస్థితులు ఎంత విషమంగా మారనాయి, నీలో దేవుని అందలి నిరీక్షణ, విశ్వాసం, ఆశ చావటానికి వీల్లేదు. అవి సజీవంగా ఉండాలి, అవి బ్రతికుండాలి. కానీ ఏం చేద్దాం? ఈ దేవుడి మీద తిరుగుబాటు చేసి దేవుడు చెప్పినటువంటి క్రమాలు పాటించకపోతే శత్రువు నీకు కొండలా కనపడతాడు. ఎందుకంటే దేవుడు నీకు దూది పింజలా కనపడుతున్నప్పుడు శత్రువు నీకు కొండలాగానే కనపడతాడు. ఏం చేద్దాం, మనం నిద్రముఖం బతుకులై. దేవుడు నీకు దూది పింజలా కనపడితే నువ్వు నిర్లక్ష్యం చేస్తావు దేవుణ్ణి. దేవుడు నీకు కొండలా కనపడితే నువ్వు ఎప్పుడు దేవుని ధ్యాసలో ఉంటావు. ఆయన చెప్పినట్టు నేను చెప్పిన మూడింట్లో నువ్వు ఆసక్తి కలిగి ఉంటావు. ఏంటి ఆ మూడు? ప్రభు బల్ల, ప్రభు వాక్యం, ప్రార్థనా జీవితం. ఈ మూడింట పట్టు కలిగి ఉంటే ఎందుకు? ప్రభు నీ కొండలా కనపడితే ఏం చేద్దాం? మన కనపడే కొండంతా కూడా పాటే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే, నా దుర్గమా. దుర్గం అంటే తెలుసా? కొండ. ఆశ్రయమా అని నేను ఎత్తుకోగానే ఆగుతున్నారా? నిజంగా అట్నే ఉన్నాడా? కొండలాగే ఉన్నాడా? దేవుడు నిజంగా నీకు కొండలా కనపడితే, దేవుడు నిజంగా నీ హృదయంలో కొండంత స్థానాన్ని ఆక్రమిస్తే సైతానుగాడు దూదె పింజ కంటే దారుణంగా కనపడతాడు నీకు.
దారుణంగా కనపడతాడు నీకు.
శత్రువు దూది పింజలాగా నీ ముందు తేలిపోతాడు.
శత్రువు దూది పింజలాగా నీ ముందు తేలిపోతాడు.
వాడు కల్పించే తంతులన్నీ కూడా దూది పింజల్లా కనపడతాయి తప్ప అవి కొండల్లా కనపడవు.
వాడు కల్పించే తంతులన్నీ కూడా దూది పింజల్లా కనపడతాయి తప్ప కొండల్లా కనపడవు, కొండల్లా కనపడవు.
కానీ ఈరోజు నీకు అన్ని కొండల్లా కనపడుతున్నాయి. గుండెలు పగిలిపోతున్నాయి, ఏడుతున్నావు, మొత్తుకుంటున్నావు, గందరగోళం అయిపోతున్నావు, గుండె దడ పెరిగిపోతుంది, నీ పరిస్థితి అంతా తారుమారు అయిపోతుంది. ఎందుకు ఆ పరిస్థితికి వెళ్ళిపోయావు? దేవుని నిర్లక్ష్యం చేశావు. దేవుడేమో నీకు దూది పింజలా కనపడ్డాడు. దేవుడు ఎప్పుడైతే దూది పింజలా కనపడ్డాడో సైతాను కూడా కొండ అయిపోయాడు.
యెహోషువ కాలేబులకు దేవుడు కొండ. అందుకే శత్రువులను గురించి గొప్పగా మాట్లాడలే. వాళ్ళు ఎంత పొడుగోళ్ళు అయితేనే, ఎంత బలవంతులైతేనే, ఎంత ఎత్తర్లైతేనే, ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు నా దేవుడు. నా దేవుడు మనకు తోడై ఉన్నాడు. యెహోవా మన యందు ఆనందించిన యెడల మనకు తోడై ఉంటాడు, మనకు జయం వచ్చింది, వాళ్ళు మనకు ఆహారం అవుతారు. వాళ్ళు అన్నారు, అంతకు ముందు చెప్పిన 10 మంది చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు, వాళ్ళ దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం, మా దృష్టికి మేము మిడతల్లా కనపడ్డాం అన్నారు. అప్పట్లో మిడతలు తినేవాళ్ళు. అడవిలో ఒక రకమైన మిడతలు ఉంటాయి. బాప్తీసమిచ్చు యోహాను మిడతలు అడవి తేనె తినేవాడనుంది. అంటే వాళ్ళు ఏం చెప్పారో తెలుసా వీళ్ళకి? మనం పోయామంటే చికెన్ లెగ్ పీసులు తింటారు వాళ్ళు. మనల్ని ఒక్కొక్క రాక్షసుడు ఉన్నాడు ఆడ, భయంకరంగా తింటారు వాళ్ళు. వాళ్ళకి అవుతాము, మిడతలు మనకు ఆహారం అయినట్టు అవుతాం వాళ్ళకి. అంటే నూను కుమారుడైన యెహోషువ, యెఫున్నే కుమారుడైన కాలేబు అంటున్నారు, ఎవడ్రా మనం వాళ్ళకి ఆహారం అయ్యేది, నిద్రమోకల్లారా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు మన దేవుడు, సమస్తము నిర్మించిన సృష్టికర్త మన దేవుడు,
సృష్టికర్త మన దేవుడు.
అంత బలవంతుడైన దేవుడు మనకు తోడై ఉంటే వాళ్ళకి మనం ఆహారమైంది, నిశ్చయముగా వారు మనకు ఆహారమగుదురు అని అక్కడే బలికాడు. ఎప్పుడవుతారు? దేవుడు మనకు కొండైనప్పుడు శత్రువులు, కష్టాలు, బాధలు, అప్పులు, ఇబ్బందులు, రోగాలు దూది పింజల్లాగే ఉంటాయి. దేవుని బలం ఉందా ఎంత?